Hey hi, pan India rebel star Prabhas హీరోగా నటించిన మోస్ట్ అవైటెడ్ లేటెస్ట్ చిత్రం Kalki twenty eight ninety eight A D. ఈ సినిమాని Nag Ashwin తెరకెక్కించగా పాన్ ఇండియా వైడ్ గా అనేక మంది బిగ్ స్టార్స్ ఈ మూవీలో సమాహారం అయ్యారు. వారిలో ఒకరు నటి దీపికా పడుకోణె. అయితే దీపిక ఈ సినిమాలో కీలక పాత్ర పోషించింది. కానీ ఈమె విషయంలో మాత్రం ఒక్కింత నెగిటివిటీయే ఉందని చెప్పాలి. ఎంత పెద్ద సినిమాలో ఆమె భాగస్వామి అయినప్పటికీ ఆమె ఇప్పటికొచ్చి ఒక్క ఇంటరాక్షన్ లో కూడా కనిపించలేదు. ఆమె పర్సనల్ విషయం పక్కన పెడితే కనీసం సోషల్ మీడియా ద్వారా కల్కిపై ఎన్నో అప్డేట్స్ ఇటీవల వచ్చాయి. వాటికి సంబంధించి కూడా ఆమె ఒక్క పోస్ట్ చేసింది లేదు. దీనితో ఈమెపై Prabhas అభిమానుల్లో మరింత నెగిటివిటీ వచ్చింది. రీసెంట్ గా ట్రైలర్ అప్డేట్ కూడా పోస్ట్ చేయని దీపిక లేటెస్ట్ గా వచ్చిన అమితాబ్ పోస్టర్ ని మాత్రం బాగా ప్రమోట్ చేశారు. మరి ఈ చిత్రం విషయంలో ఈమె నిర్లక్ష్యం మాత్రం చాలా మందికి నచ్చడం లేదు. మరి తనపై నెగిటివిటీని ఆమె పసిగట్టి కనీసం అప్డేట్స్ నైనా కొనసాగిస్తుందో లేదో వెయిట్ చేసి చూద్దాం. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.